నెల్లూరు జిల్లా రాపూరులో కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఐ రవితేజ కూటమి నాయకులతో కలిసి లబ్ధిదారులకి స్మార్ట్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు చెన్ను అశోక్ రెడ్డి, దందోలు వెంకటేశ్వర్రెడ్డిలు మీడియాతో మాట్లాడుతూ ప్రజల సౌకర్యార్థం పాత రేషన్ కార్డులకు బదులు కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల కొరకు రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ కార్డు వల్ల ప్రజలకు ఎంతో ఉపయోగకరమన్నారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఎంతో గొప్పదని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Nallavadla Venkataramana Reddy, Madhureddy MMT, Pachigalla Ratnam, SK Shafi, Sikandar, doctor Venugopal, Papayya, Samayam Prasad తదితరులు పాల్గొన్నారు.
మన మండలంలో 14,700 స్మార్ట్ కార్డులు ఈరోజు పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. ప్రతి గ్రామంలో ప్రతి డీలర్ కూడా లబ్ధిదారునికి ఈ కార్డు ఇస్తారు. ఇంతకు ముందు చాలా పెద్ద కార్డుగా కాకుండా స్మార్ట్ కార్డుగా చాలా చిన్నదిగా ఇచ్చారు. ఏటీఎం కార్డు లాగా ఉంటుంది అన్నమాట. ఇది కూడా ఇక్కడే కాకుండా మన రాష్ట్రంలో ఎక్కడైనా సరే బియ్యం తీసుకునే సదుపాయాన్ని కూడా మనకి కలుగుతుందన్నమాట. ఈ పెద్ద కార్డు అయితే ఏడో పెట్టే కాకుండా ఏటీఎం కార్డు అయితే జేబులోనే పెట్టుకొని ఇంకో దగ్గర పెట్టుకొని లబ్ధిదారునికి చాలా అనువైన పరిస్థితిగా ఏర్పడే ఇట్లాంటి స్మార్ట్ కార్డుని ఏర్పాటు చేయటం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ రేషను షాపుల్లో కొంతమందికి కార్డులు ఎగిరిపోయినాయని, పెన్షన్లు ఎగిరిపోయినాయని చాలామంది వైసీపీ నాయకులు అపోహలు సృష్టించి పేదవాళ్ళను కూడా చాలా ఇబ్బందికరంగా చేస్తున్నారు. పెన్షన్ రీజన్గా ఉండే వ్యక్తులకి ఏ ఒక్కరికి కూడా పెన్షన్ తొలగిపోయే ఆస్కారమే లేదు. ఏదన్నా బోగస్గా చేయించుకోనుండి నిన్న మొన్న చూశారు, ఒక అతను అన్నమయ్య జిల్లాలో ఒక చెయ్యే లేదని ఊపుకుంటా అతను మీడియాలో చూపించాడనమాట. మళ్ళా నెక్స్ట్ డే అతనికి ఇంకో చెయ్యి కూడా ఉన్నట్టు కూడా చూపించారు. ఇమీడియట్లీగా అతని మీద గవర్నమెంట్ వారు కేసు పెట్టి అరెస్ట్ చేయటం కూడా జరిగింది. ఇట్లాంటి అపోహలు సృష్టిస్తుంటారు. ఎవరికి కూడా ఈ వికలాంగుల సర్టిఫికేట్లు ఉన్నట్టు కూడా పోతాయని ఇది పడబడలేదు. మళ్ళా ఎంపీడీఓ దగ్గర రెఫర్ చేసుకుంటే మళ్ళా డాక్టర్ కూడా ఎంక్వైరీ చేస్తారు. తుది నిర్ణయం అప్పుడు తీసుకుంటారా కానీ లేకుంటే ఇంకెలాంటి ఇది లేదని చెప్పని కూడా తెలియజేస్తున్నాం.
మన రాపూర్ మండలంలో టోటల్ 14,047 షాపులకు గాను 14,000 కార్డులు పంపిణీ చేయడానికి ఈరోజు నాంది పలికారు. ఈరోజు కొన్ని మన డీలర్ 51వ నెంబర్ డీలర్ దగ్గర కొన్ని కార్డులు పంపిణీ చేయడం జరిగింది. త్వరలో కార్డులు కూడా త్వరలోనే పంపిణీ చేస్తాం.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా VX2 go మరియు విడా VX2 plus July 14వ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై 14వ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ 10,000 రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ 100 కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.